శ్రీజ అన్న పిహెచ్డి ఫైనల్ ఇయర్ నేను ఇక్కడ ఇరవై ఐదు రోజుల నుంచి మేము ప్రొటెస్ట్ అన్న ఒక రోజులా ఏదో ఇష్యూ అయిపోయి ఒక ఫుడ్ స్టాల్ పెట్టుకున్న ఒక ఆవిడ కుమారి ఆంటీ ఎవరో ఆవిడ పేరు ఆవిడ ఏదో ఇష్యూ అయితే స్పందించిన ప్రభుత్వం ఇంతమంది స్టూడెంట్స్ ఒక యూనివర్సిటీ మొత్తం అల్లాడుతున్నామన్నా మా స్టూడెంట్స్ ఇంతమంది అల్లాడుతుంటే ఎందుకు స్పందించట్లేదన్న మేము గవర్నమెంట్ కి వ్యతిరేకం కాదు గత ప్రభుత్వం అక్రమాలు ఆడలు చేస్తున్నప్పుడు ఇప్పుడున్న గవర్నమెంట్ లో ఉన్న వాళ్ళే కదన్నా స్టూడెంట్స్ న్యాయం కోసం కొట్లాడిరు మీరు అక్రమ కట్టడాలు ఎట్లా కడతారు అది ఎట్లా కడతారు స్టూడెంట్స్ కి అన్యాయం జరుపుతుంది మీరు కొట్లాడినా మీరు గవర్నమెంట్ లో పోయిరు ఇప్పుడు మా గొంతు మీకు ఎందుకు వినబడతలే అని అడుగుతున్నాం మా బాధ మీరు ఎందుకు చూస్తలేరని అడుగుతున్నాం అక్రమ కట్టడాలు గత ప్రభుత్వం కట్టిన అక్రమ కట్టడాలు అవచ్చు ఏదైనా అవచ్చు మా యూనివర్సిటీ ఆ దరిదాపులకు ఏది రావద్దు మీరు బయట ఏమైనా వేసుకోండి మేము హైకోర్టు కట్టద్దంటలేం కట్టుకోండి మా యూనివర్సిటీ దర్యాప్తులకు ఏది రావద్దు మా చదువులు మమ్మల్ని చదువుకోండి అని అడుగుతున్నాం రేపు మేము రైతాంగానికి సేవలు చేయాలా వద్దా రైతుల కన్నా నిలిచే ప్రభుత్వం కాదా ఇది మేము కూడా ఓట్లేసినాం కాంగ్రెస్ గవర్నమెంట్ మాకు హక్కు లేదా అడిగే హక్కు లేదా మాకు ఈ రోజు మా యూనివర్సిటీ ఆఫీసర్లు వెళ్ళి గవర్నమెంట్ కి సంతకాలు పెట్టి మా ల్యాండ్స్ అన్ని ఇచ్చేస్తున్నా మాకు ఇన్ఫర్మేషన్ వచ్చిందన్న అది ఆగాలి ఎట్టి ప్రజలు ఆగాలి మా బోర్డు పర్మిషన్ లేకపోతే యూనివర్సిటీ ఆఫీసర్ పర్మిషన్ కానీ లేకుండా గవర్నమెంట్ డైరెక్ట్ జియో జారీ చేసిందని ఇన్ని రోజులు అందరూ చెప్పిరు మా చే అన్నారు ఇప్పుడు వీళ్ళే సంతకాలు పెట్టి ఇచ్చేస్తూరంట ఇది ఇన్ఫర్మేషన్ వచ్చింది నిజమావద్దు మాకు తెలియదు మాకు మా ల్యాండ్స్ పోవద్దు వాళ్ళు మా యూనివర్సిటీ ఆఫీసర్లు అయినా మా ప్రొఫెసర్లు అయినా టీచింగ్ స్టాఫ్ అయినా ఎవరైనా రాజీనామా చేయాలి చేయాలి اني <muches>